హలో అండి, అందరికీ నమస్తే. Welcome my channel Naveena middle class ముచ్చట్లు. అందరు ఎట్లా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఇప్పటి వరకు అయితే మన ఛానల్ని 16 మంది అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నారు. చాలా చాలా thanks. మీ సపోర్ట్కి నేను చాలా చాలా రుణపడి ఉన్నాను. అలాగే ఇప్పుడైతే మేమైతే ఊరికి వెళ్తున్నాం. ఈ వీడియో అయితే నేను 28th Sunday, అంటే నిన్నటి వీడియో అనమాట. సండే రోజు వీడియో నేనైతే అప్లోడ్ చేస్తున్నా. ఇప్పుడు మేము ఎందుకు ఊరికి వెళ్తున్నామంటే పండగ దగ్గరకు వస్తుంది కదా, ఇంకా పండగ ముందర అయితే మా ఇంటి దేవుళ్ళకైతే దర్శనం చేసుకుంటాము. అక్కడ దర్శనం అయిపోయినాక ఇంట్లో పండగ పనులు అయితే ప్రారంభిస్తామన్నమాట. ఇంకా ఇక్కడ కనిపించే ఏరు అయితే బీచుపల్లి ఏరు. మన డ్యామ్ నీళ్ళు ఫుల్ అయిపోయి మన వర్షానికి 38 గేట్లు ఓపెన్ చేస్తే ఏరు ఇంత ఫుల్ వచ్చిందనమాట. పైనుంచి చూస్తేనే ఎంత బాగుంది కదా, కిందికి వెళ్ళి చూస్తే ఇంకెంత బాగుంటుంది అని మేమైతే కిందికి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. కిందికి వెళ్ళాలంటే ముందుగా అయితే బీచుపల్లి గుడి దగ్గరికి వెళ్ళాలి. ఈ గుడిలో ఉండే దేవుడు అయితే ఆంజనేయ స్వామి అనమాట. ఇక్కడ ప్రతి సంవత్సరం జాతర కూడా జరుగుతూ ఉంటుంది. అది కూడా ఎప్పుడు అంటే ఏప్రిల్ నెలలో లేకపోతే మే నెలలో అమాస నుంచి అమాస వరకు జాతర అయితే జరుగుతుంది. దాసంగాలు కూడా చాలామంది పెడుతూ ఉంటారు. ఇంకా ఇక్కడైతే మేము ఎప్పుడు వెళ్ళినా కానీ 8 దగ్గరికి వెళ్ళే వాళ్ళము. అక్కడ మెట్లు ఉంటాయన్నమాట. అక్కడ ఎయిర్ ఫుల్ వచ్చేసి మెట్లన్నీ మూసుకుపోయినాయి. అక్కడ ఇంకా వెళ్ళడానికి అయితే పోలీసులు అయితే పర్మిషన్ ఇవ్వలేదు. ఇక్కడైతే ఏంటంటే ఇక్కడ పక్కనే రాములవారి టెంపుల్ ఉంది. అక్కడ లోపల నుంచి అయితే మేము 8 దగ్గరికి అయితే వెళ్ళినాము. చూడండి, ఇందాక మనం పైన అక్కడ చూపించిన కదా ఏరు, అక్కడ పైన నుంచి ఇప్పుడు కింద నుంచి చూడండి ఎలా ఉందో. ఇంకా ఇక్కడ మేము కాలుమొహం కడుక్కొని అయితే దూరం ప్రయాణం చేసి వచ్చాం కదా, అందుకని కాలుమొహం కడుక్కొని గుడి లోపలికి దర్శనానికి అయితే వెళ్ళాము. ఇంకా దర్శనానికి ముందైతే ఇంకా కొబ్బరికాయ కొట్టేసేసి ఇంకా లోపల స్వామివారి పూజ చేసుకున్నాము. అలాగే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇంకా మా ఇంటికి వెళ్ళి మేము అక్కడ నుంచి మళ్ళీ ఇంకో దేవుని దగ్గర కూడా వెళ్ళాలన్నమాట. ఇంకోటి ఏంటంటే ఇక్కడ కూడా అమ్మవారిని అయితే పెట్టిరనమాట. ఈరోజు అమ్మవారిని చూడలేదు కదా అని నేను మిస్ అయిపోయాను అనుకున్నా, కానీ ఇక్కడ కూడా అమ్మవారిని పెట్టారనమాట. ఇక్కడ అమ్మవారిని ఇంకా కూడా దర్శనం చేసుకొని మేమైతే మా ఊరికైతే వెళ్ళిపోయినాం. మా ఊరు గద్వాలు. ఇంకా అక్కడికి వెళ్ళి మళ్ళీ ఇంకా ఇంట్లో ఏమైనా ఫుడ్ ఇట్లా ప్రిపేర్ చేసుకొని, ఎందుకంటే మళ్ళీ ఇంకో దేవుని దగ్గరికి వెళ్ళాలి. అక్కడ నైట్ నిద్ర కూడా చేయాలన్నమాట. అది కూడా మా ఇంటి దేవుడు నరసింహస్వామి ఉరుకుంద ఈరన్న అని. ఇంకా ఆ వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తా. అంతవరకు మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you for watching. Bye.